బెయిల్ మంజూరైనా ఎందుకు రాత్రంతా జైల్లోనే ఉంచారు? ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను రాత్రంతా జైల్లో ఉంచడంపై ఆయన తరపు న్యాయవాదులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం వెంటనే విడుదల చేయాల్సి ఉన్న జైలు అధికారులు ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆరోపిస్తున్నారు. హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ అల్లు అర్జున్ను జైల్లో ఉంచడంపై న్యాయవాదులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఉద్దేశపూర్వక చర్యగానే కనిపిస్తోందని, ఇది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అల్లు అర్జున్ జైలు నుంచి విడుదల కావాల్సిన ప్రక్రియను ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశారని న్యాయవాదులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారం గురించి అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ కార్యాలయంలో సినీ ప్రముఖులు, న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఈ వ్యవహారం పైభాగానికి చేరుతుందా లేదా కోర్టు ముందుకు మళ్లీ వెళ్తుందా అనే అంశంపై కూడా చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది. సామాజిక మాధ్యమాల్లో అభిమానులు కూడా ఈ వ్యవహారంపై పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. అల్లు అర్జున్ను ఉద్దేశపూర్వకంగా జైల్లో ఉంచడాన్ని ప్రశ్నిస్తూ #JusticeForAlluArjun అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. ఈ అంశంపై న్యాయస్థానం తక్షణమే దృష్టి సారించి సమాధానం ఇవ్వాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదం ఇప్పట్లో సద్దుమణిగేలా లేదు. కోర్టు ధిక్కరణ ఆరోపణలు, న్యాయవాదుల ఆగ్రహం, అభిమానుల ఆందోళన మధ్య ఈ అంశం మరింత దూరం వెళ్తుందా లేదా కోర్టు తక్షణమే తీర్పు ఇస్తుందా అన్నది వేచి చూడాల్సిన విషయం.